మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు mangalavaram త్రయోదశి రోజున నిమ్మకాయతో ఇలా చేయటం వలన మీ ఇంటికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు పట్టిన దరిద్రం తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మన అందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే నిమ్మకాయలను వంటలలోనూ పూజలలోనూ వాడుతూ ఉంటాము అని. కానీ చాలామందికి తెలియనిది ఏమిటి అంటే నిమ్మకాయలతో నరదృష్టి, నరఘోషలను, చెడు ప్రభావాలను, చెడు శక్తులను కూడా తొలగించవచ్చు. అయితే మీరు కూడా నరదృష్టితో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? అయితే నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీరు కూడా కుబేరులుగా అవ్వటం ఖాయం. మరి నిమ్మకాయతో ఏమి చేస్తే కుబేరులుగా అవుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా వరకు మంగళవారము త్రయోదశి రోజునే నిమ్మకాయలను ఇంటికి కట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. అంటే ప్రతి మంగళవారం కట్టుకునేవారు కూడా ఉంటారు. మంగళవారము త్రయోదశి తిథి విశేషమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. మంగళవారం రోజు త్రయోదశి తిథి రావటం విశేషంగా చెప్పబడుతుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. అంటే మంగళవారంను మంచి చెడును తీసేసుకునే రోజుగా కూడా భావిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమిటి అంటే దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీతో బాధపడేవారు మంగళవారము త్రయోదశి తిథి రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే డబ్బు సమస్యలు పోయి సిరి సంపదలు కలుగుతాయి. ఏం చేయాలి అంటే నిమ్మకాయ అనేది ఆరోగ్యపరంగాను భౌతిక పరంగాను చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ చాలా వరకు మనలో ఉండే నకారాత్మక శక్తిని తొలగిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మనకు ఉన్న అన్ని ఆటంకాలు తొలగిపోవాలంటే మంగళవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకుని ఆంజనేయ స్వామి వారి ఆలయంలోనికి వెళ్ళి ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయను ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద ఉంచి అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో కూర్చొని ఆ నిమ్మకాయకు నాలుగు ప్రక్కలా కూడా నాలుగు బొట్లు పెట్టి, అంటే సింధూరంతో బొట్లు పెట్టుకొని ఈ పరిహారం చేసే ముందు ఆంజనేయ స్వామి వారికి మన సంకల్పాన్ని కూడా చెప్పుకొని స్వామివారి విగ్రహం చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు స్వామివారి నామాలను స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. అలా చేసిన తర్వాత ఆ నిమ్మకాయను, అంటే స్వామివారి పాదాల దగ్గర ఉంచిన నిమ్మకాయను తీసుకుని ఇంటికి వచ్చి దేవుని మందిరంలో ఐదు రోజుల పాటు ఉంచి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఇలా చేయటం వలన అనుకున్న పనులు సాకారమవుతాయి. అంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయను ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి మీ సమస్యను చెప్పుకొని ఇంటికి వచ్చి ఆ నిమ్మకాయను మీ ఇంట్లో పూజా మందిరంలో ఐదు రోజులు ఉంచుకొని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో లేదా ప్రవహించే నీటిలో ఆ నిమ్మకాయను పడవేయాలి.
నరదృష్టి లేదా దిష్టి తగిలిన వారికి mangalavaram రోజు కానీ ఆదివారం రోజు కానీ మన పెద్దవాళ్ళు ఒక నిమ్మకాయతో ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో లేదా దిష్టి దోషంతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి తలపై నుండి కింది వరకు ఆ నిమ్మకాయతో ఏడుసార్లు చుట్టూ తిప్పి నాలుగు ముక్కలుగా చేసి ఎవరూ తిరగని ప్రదేశంలో నాలుగు ముక్కలు నాలుగు వైపులకు విసిరేస్తూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ విధంగా దిష్టి తీయటం వలన వారిలో ఉన్న నకారాత్మక శక్తి, దిష్టి దోషము అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటారు. జాతకరీత్యా గ్రహదోషాలు, గ్రహస్థితులు అనుకూలంగా లేకపోయిన వారికి దురదృష్టం నుంచి బయటపడాలనుకునేవారు నిమ్మకాయలతో ఎవరికి వారే తమ తలపై నుంచి వ్యతిరేక దిశలో అంటే కుడి నుండి ఎడమకు తిప్పుకొని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి ఒకటి కుడి చేతిలో ఒకటి ఎడమ చేతిలో పట్టుకుని కుడి చేతిలో ఉన్న నిమ్మకాయను ఎడమవైపు పడవేసి ఎడమ చేతిలో ఉన్న నిమ్మకాయను కుడివైపు పడవేసి ఈ దిష్టి ఎవరికి వారే ఎవ్వరూ కూడా పడకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఎవరూ లేని ప్రదేశంలో విసిరివేయాలి. ఈ పరిహారాన్ని చేసుకునేటప్పుడు ఎవ్వరికీ తెలియకుండా చేసుకుంటానే వారికి అదృష్టం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఆ పరిహారం కూడా పనిచేస్తుంది. ఒకవేళ ఇంట్లో చేసుకునేటట్లయితే ఆ ముక్కలను ఒక కవర్లో వేసి చెత్త కుప్పలో పడేసి వెనక్కు తిరగకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఇక మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే mangalavaram రోజు నిమ్మకాయను గుడిలో కానీ ఇంట్లో కానీ పసుపు కుంకుమలతో పూజ చేసి ఇంటి గుమ్మం ముందు ఆ నిమ్మకాయను ఆ ఆంజనేయ స్వామి వారిని తలుచుకొని ఆ పూజించిన నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోవాలి. మళ్ళీ mangalavaram నాటికి వేరే నిమ్మకాయలను పూజించి తెచ్చి కట్టుకోవాలి. ముందుగా ఉన్న నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎడమ చేత్తో తీసి పడేసి కొత్త నిమ్మకాయలను కట్టుకోవాలి. ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా కూడా తొందరగా మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొంతమంది ఇల్లు కలిసి రావటం లేదని, ఇంట్లో మనశ్శాంతి కరువవుతుంది అనేవారు రెండు నిమ్మకాయలను తీసుకుని ఒక నిమ్మకాయపై కుంకుమతో ఇంటూ మార్కు వేయాలి. ఇంకో నిమ్మకాయపై నల్ల స్కెచ్తో ఇంటూ మార్కు వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలను పట్టుకొని ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో కూడా మీ సంకల్పాన్ని మనసులో అనుకుంటూ ఇల్లంతా కూడా తిరిగి ఆ నిమ్మకాయను చెత్త కుప్పలో పడవేయాలి. ఎవరైతే వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అనుకుంటూ ఉంటారో వారు ఒక నిమ్మకాయను తీసుకొని వారి ఇష్ట దేవత ముందు ఆ నిమ్మకాయను పూజించాలి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కానీ నల్లటి వస్త్రంలో కానీ ఉంచి ఆ క్లాత్ను మీ షాప్ ముందు గుమ్మానికి మేకు ఉంటే మేకుకు లేదా గుమ్మానికే కట్టేసుకొని ప్రతి అమావాస్య రోజున ఆ క్లాత్ను క్లాత్లో ఉన్న నిమ్మకాయను పడేసి మళ్ళీ కొత్తది తెచ్చి కట్టుకోవాలి. ఎప్పుడైతే పూజించిన నిమ్మకాయను క్లాత్లో పెట్టి ఉంచుతామో మళ్ళీ అమావాస్య వరకు ఆ క్లాత్ను ముట్టుకోకూడదు.
ఆ నిమ్మకాయ ఆ క్లాత్లో నుంచి జారి కింద పడకూడదు. ఒకవేళ నిమ్మకాయ జారి కింద పడితే ఆ పరిహారం చేసిన ఫలితం ఉండదు. అంటే నిమ్మకాయ కింద పడకుండా జాగ్రత్తగా క్లాత్లో ఉంచి కట్టాలి. ఒకవేళ పొరపాటున చెయ్యి జారి పడినా లేదా కొన్ని రోజుల తర్వాత అది పడిపోయినా మనం చేసిన దానికి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మనం ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళి కొత్త ఊర్లకు వెళ్ళినా మనతో ఒక నిమ్మకాయను తీసుకుని వెళ్తాము. ఆ తర్వాత ఆ నిమ్మకాయతో దిష్టి తీసుకుని పడేస్తూ ఉంటాము. ఇలా చేయటం వలన మనపై పడిన చెడు దృష్టి అంతా కూడా కొట్టుకుపోతుంది. అలాగే మనకు మృత్యుదోషాలు కానీ జాతక దోషాలు కానీ ఉన్నప్పుడు అమ్మవారికి నిమ్మకాయ దండను వేసి పూజిస్తూ ఉంటాము. రాహుగ్రహం నుంచి మనం బయటపడాలి అంటే నిమ్మకాయ డొప్పల్లో రాహుకాలం ఉన్నప్పుడు ఆ డొప్పల్లో రాహుకాల దీపం పెడితే మంచిది అని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అలాగే ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ నుండి, నర దృష్టి నుండి, దరిద్రం నుండి, మృత్యు ఘోష నుండి బయటపడాలని అనుకుంటూ ఉంటారో వారు ఈ పరిహారాలు పాటిస్తే తప్పక ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ పరిహారాలు పాటించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా ఏ పరిహారం చేసినా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలాగే నిమ్మకాయలను ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పారేయాలి. పారేసిన తర్వాత ఇంటికి వచ్చే వరకు తిరిగి వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు తప్పకుండా మీరు పడే బాధల నుండి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఆ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీకు తప్పకుండా ఉంటుంది. mangalavaram రోజు నలుపు రంగు దారంతో ఈ ఒక్క పని చేస్తే చాలు, ఇక మీకు ఏ పనిలోనూ ఆటంకం రాదు. మీకు తిరుగులేని యోగంతో పాటు కనకవర్షం కురుస్తుంది. మీకు ఉండే ఇబ్బందులు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి mangalavaram రోజు నల్లదారంతో ఏం చేయాలి, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నల్లదారం అంటే అందరికీ తక్కువ ఖర్చులోనే లభిస్తుంది కనుక అందరం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంట్లో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా వాటన్నిటి నుండి బయటపడవచ్చు. చాలామంది కాలికి నల్లదారం కడుతూ ఉంటారు. ఇలా కట్టుకోవటం వలన దిష్టి తగలకుండా ఉంటుందని, చెడు ఆవహించదని, జీవితం చక్కగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. నల్లదారంతో ఎవరైనా సరే దిష్టి దోషాల నుండి సులభంగా బయటపడతారు. మీ కాలికి నల్లదారం కట్టినా కట్టకపోయినా ఇంట్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రదేశంలో నల్లదారం కడితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు అంటూ ఉన్నారు. నల్లదారం వలన భూత ప్రేత పిశాచాల నుండి విముక్తి పొందవచ్చు. మనం అనుకోకుండా బయట ఏమైనా తొక్కినా ఆ ఎఫెక్ట్ మన మీద పడకుండా నల్లదారం కాపాడుతుంది. చాలామందికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు చూసినా జనాలు వారి మీద ఏడుస్తూనే ఉంటారు. అలాగే ఇంట్లో చెడు ఉన్నదని సంకేతాలు రావటం, ఇంట్లో వారు భయపడిపోవటం, ఇంట్లో ఏవేవో శబ్దాలు రావటం, ఇంట్లో ఏదో నీడ తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉండటం, చిన్నపిల్లలు మారం చేయటం, తల్లిదండ్రుల మాట వినకపోవటం, ఇలాంటి సమస్యలు ఏమున్నా సరే వెంటనే రేపు మంగళవారం ఈ పరిహారం ఖచ్చితంగా చేసేయండి. మరి ఏం చెయ్యాలి అంటే మంగళవారం రోజు శుభ్రంగా స్నానం చేసుకొని ఒక నల్ల దారాన్ని తీసుకోండి. నల్ల దారం మాత్రమే తీసుకోండి, వేరే ఏ రంగు దారం ఈ పరిహారానికి పనికిరాదు. చక్కగా నల్లదారం తీసుకొని దానిని ప్రధాన ద్వారం దగ్గర కట్టేయండి. కానీ లెక్క పెట్టుకుంటూ తొమ్మిది ముడులు వేసి ఆ దారాన్ని ఇంటి సింహద్వారంపై కట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయి. ఇది అతి ప్రాచీన పరిహారం. ఒక నల్ల దారానికి తొమ్మిది ముడులు వేసి ఆ దారాన్ని సింహద్వారం దగ్గర కడితే చాలా చక్కటి ఫలితం ఉంటుందని, నరకన్ను, నరదృష్టి, దిష్టి దోషాల పీడలు నశిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ దారాన్ని ఉదయం కట్టి సాయంత్రం ఇల్లంతా కూడా చక్కగా ధూపం చూపించండి. అలాగే ఎప్పుడూ కూడా కాలికి ఒక నల్లటి దారాన్ని కట్టుకోండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. అలా కట్టుకుంటే మన ఒంటిపైకి ఎలాంటి శక్తులు కూడా రాకుండా ఉంటాయి. అదే నల్లదారానికి తొమ్మిది ముడులు వేసి ప్రధాన ద్వారం దగ్గర కట్టుకుంటే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఏమైనా పీడలు ఉన్నా తొలగిపోతాయి. మీ కుటుంబానికి కూడా చాలా మేలు జరుగుతుంది. చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇంట్లో మనుషుల ప్రవర్తన మారుతుంది. నరకన్ను ప్రభావం ఉండదు. మెల్లమెల్లగా సమస్యల నుండి బయటికి రావటం జరుగుతుంది. రేపు మంగళవారం ఈ పరిహారం పాటించి చూడండి. మరునాడు కల్లా మీ ఇంట్లోని దుష్ట పీడలు పారిపోతాయి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మంగళవారం అతి తక్కువ ఖర్చుతో చేసే పరిహారం ఇది. కాబట్టి అందరూ మంగళవారం రోజు నల్లదారంతో ఈ పరిహారం పాటించి నరదృష్టి, నరఘోష, దుష్ట శక్తుల బారి నుండి బయటపడి సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.